అందరికీ నమస్కారం. యంత్ర తంత్ర రహస్యాలు కార్యక్రమానికి స్వాగతం. ఈ వీడియోలో మనము ఏదైనా యంత్రం ఉందా విఘ్నాలను తొలగించడానికి, మనకి పనుల్లో అడ్డంకులు లేకుండా తొలగించి మన పనులన్నీ సక్రమంగా జరగడానికి ఉపయోగపడేటువంటి యంత్రం గురించి తెలుసుకుందాం. యంత్రాలు అనగానే మనము రాగి రేకు మీద చెక్కినవో, వెండి రేకు మీద చెక్కినవో, లేకపోతే ఫోటో ఫ్రేమ్ లాగా చేసినవో బయట మనం చాలా చూస్తూ ఉంటాము షాప్స్లో అమ్మడము. అయితే అలా రెడీమేడ్గా ఉన్నవి తెచ్చుకొని మనం ఉపయోగించడం వలన ఎలాంటి ఫలితము ఉండదు. ఎలాంటి వాటికి ఫలితం ఉంటుంది అంటే, ఎందుకంటే ఎవరిది ఒక జాతకం కాదు, ఎవరిది ఒక అదృష్టం కాదు, ఎవరిది ఒక ఏది కూడా కలిసి ఉండదు, యూనిక్గా ఉంటుంది అన్నమాట. అలాంటప్పుడు అందరికీ ఒకేలాగా ఉండేటువంటి యంత్రం మీకు ఎలా పనిచేస్తుంది కదా. అందుకని మీ మీ ప్రాబ్లంని బట్టి, మీ మీ జాతకాన్ని బట్టి, మీకు అనువైన టైంలో మీరు గురుముఖంగా తీసుకున్నటువంటి రాసి చేత్తోటి గురువు ఇచ్చినటువంటి యంత్రం అయితేనే మీకు చాలా ఎనర్జీతో మీకు పనిచేస్తుంది. ఖచ్చితంగా ఫలితాలు అనేవి మీరు పొందగలుగుతారు. అలా కాకుండా రెడీమేడ్గా తెచ్చి పెట్టుకున్న యంత్రాల వలన ఎలాంటి ఉపయోగము ఉండదు. అందుకని మీరు విఘ్నాలు తొలగించడానికి ఎలాంటి యంత్రం ఉపయోగిస్తే బాగుంటుందో మీకు చూపిస్తాను ఈ వీడియోలో. అయితే చూపించాను కదా అనేసేసి పేపర్ పెన్ తీసుకొని మీరు సొంతంగా వేసేసుకొని ఆ యంత్రాన్ని ఉపయోగించడం వల్ల కానీ, లేదా ఒక ఫోటో తీసుకొని దాన్ని ఉపయోగించడం వల్ల కానీ మీకు ఎలాంటి ఉపయోగం ఉండదు. అయితే మరి ఎందుకు చూపిస్తున్నాను మీకు నేను ఈ యంత్రము అంటే, ఇలా ఉంటుంది మీ యంత్రము అనేది, ఇలా తీసుకుంటే కనుక మీకు ఫలితం ఉంటుంది అని చెప్పడానికి, మీకు విషయం తెలియడానికి మాత్రం నేను మీకు ఈ యంత్రాన్ని చూపిస్తున్నాను అనమాట. ముఖ్యంగా విఘ్ననాశ యంత్రము ఇలా ఉంటుందన్నమాట. మీకు మొత్తము నేను రివీల్ చేయట్లేదు, కొన్ని దగ్గరలో గ్యాప్ ఉంచుతున్నాను. అయితే ఇలా ఈ నెంబర్స్, ఈ అమరికలతోటి ఇలా గనక మీరు యంత్రము వేసుకుని రాసుకుని గనక మీరు మీ దగ్గర పెట్టుకున్నట్టయితే మీ పేరు మీద మీకు అది ఆ పని కోసం ఫలానా పని ఫలానా వాళ్ళ పేరు మీద అని చెప్పి పూజ చేసి ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు మీకు కరెక్ట్ రిజల్ట్ అనేది మీకు వస్తుందన్నమాట. అలా ఎవరు పడితే వాళ్ళు దీన్ని కాపీ చేసుకుని ఎలా పడితే అలా దాన్ని వాడితే మీకు ఉపయోగం ఉండదు. అది మీకు ముందుగా చెప్తున్నాను. ఒకవేళ మీకు ఎవరికైనా కూడా ఇలా విఘ్నాలు తొలగడానికి మీ జీవితంలో, మీ కెరీర్లో, మీకు ఉన్నటువంటి లైఫ్లో అనేక సమస్యల్లో మీకు విఘ్నాలు ఎదురవుతున్నట్టయితున్నా, మీరు ఏదైనా పని చేస్తుంటే మీకు అడ్డంకులు తగులుతున్నా, అలాగే ఒక సంబంధం కుదరట్లేదు వాళ్ళకి విఘ్నాలు వస్తున్నాయి, వివాహ సంబంధము, విద్య ముందుకు సాగట్లేదు విఘ్నాలు వస్తున్నాయి, జీవితంలో అరమరికలు లేవు విఘ్నాలు వస్తున్నాయి, ఇలా ప్రతి ప్రాబ్లంకి మీకు విఘ్నాలు తొలగడానికి యంత్రం ఉంటుంది. ఇలా కనుక మీరు వేయించి మీ పేరు మీద దాన్ని పూజ చేయించుకొని మీరు గనక దాన్ని సరైన విధానంలో ఉపయోగించుకోగలిగితే మీకు ఖచ్చితంగా మీ విఘ్నాలు తొలగడం, మీకు ఫలితం ఉండడం అనేది జరుగుతుంది. మరొక్కసారి మీకు అందరికీ మనవి చేసుకుంటున్న విషయం ఏంటి అంటే, దీన్ని మీరు సొంతంగా గురుముఖంగా లేకుండా గనక మీరు ఉపయోగించినట్టయితే ఎలాంటి ఫలితము ఉండదు. మీకెవరికైనా సరిగ్గా మంచి కరెక్ట్ రిజల్ట్తో మీకు పని జరగాలి అని అనుకుంటే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మీరు యంత్రము గురుముఖంగా తీసుకొని మీకు సరి అయిన ఫలితాన్ని అంటే మీరు పొందగలుగుతారు. ముందే జాగ్రత్తగా చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నానమ్మా, మీరు అలా కాపీ చేసి పెట్టడము అనేది గురుద్రోహం అవుతుంది. దానివల్ల మీకు గురుబలము ఇబ్బంది కలుగుతుంది. మీకు జీవితంలో ఇంకొన్ని అవాంతరాలు పెరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అలాంటి పని చేయకండి. అండ్ ఏదైనా తప్పులు రాసి, ఎందుకంటే కొంచెం గ్యాప్ ఇచ్చింది కదా, మొత్తం చూపించట్లేదు మీకు నేను, ఎందుకంటే ఎలా ఉంటారు కొంతమంది కాబట్టి ముందు జాగ్రత్తతో నేను మొత్తం చూపించట్లేదు. అలా గనక మీరు దాన్ని కాపీ చేసి ప్రయత్నం చేసి ఏదైనా తప్పులు రాశారు ఆ ఖాళీ స్థలాల్లో అన్నప్పుడు ఇంకొంచెం నెగిటివ్ ఏదైనా జరగడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అనవసరంగా అలాంటి పనులేవి చేయకుండా మీరు నన్ను కాంటాక్ట్ అవ్వండి. మీ విఘ్నాలు తొలగడానికి, మీ పనులన్నీ సాఫీగా సాగడానికి, మీ ఉన్నతికి ఉపయోగపడేలాంటి మీకు అనువైనటువంటి యూనిక్ యంత్రాన్ని చేయించుకొని దాని ద్వారా మీరు ఫలితాన్ని పొందండి. శుభం.